మహాశివరాత్రి సందర్భంగా చిత్తూరు జిల్లా పూతలపట్టు నియోజకవర్గం బంగారుపాళ్యం మండలంలోని చీకురుపల్లి పంచాయతీ k g సత్రం సమీపాన సిద్దేశ్వర స్వామి కొండపై వెలిసిన శివుని అనుగ్రహం కొరకు భక్తులు బుధవారం ఉదయం నుండి గుహ లోపల గల సిద్ధేశ్వర స్వామి దగ్గర అభిషేకాలు, అర్చనలు, ఆశీర్వచనాలు అర్చకులు వంశీస్వామి భక్తులకు స్వామివారి దర్శనం కల్పించారు. సిద్ధేశ్వర ఉత్సవ విగ్రహం దగ్గర బంగారుపాళ్యం మండలం తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు ఎన్పి జయప్రకాష్ నాయుడు, ఎన్పి ధరణి నాయుడు ప్రత్యేక ప్రార్థనలు, స్వామివారి పూజ కార్యక్రమాలు, అలాగే చూడా చైర్మన్ కటారి హేమలత స్వామి అర్చనలు చేశారు. స్వామివారికి పూజలు చేసి దర్శించుకున్నారు. భక్తులు అధిక సంఖ్య కొండకు రావడానికి కారణాలు గత కొన్ని సంవత్సరాలుగా బిడ్డలు లేని వారికి స్వామి కృప వలన బిడ్డలు కలగడం లాంటి జరగడంతో భక్తులు అధిక సంఖ్యలో ఇక్కడికి వస్తుంటారని గ్రామస్తులు తెలిపారు. ఈ కార్యక్రమంలో చీకురుపల్లి, k g సత్రం, ఆర్ఆర్ నగర్, లక్ష్మీనగర్ వాసులు, యువకులు, గ్రామ పెద్దలు, మహిళలు ఉదయం నుండి స్వామివారి దర్శనం భక్తులు వస్తున్న భక్తులకి అన్నప్రసాదాలు ఏర్పాటు చేశారు.
ఇదమాప ప్రవాహత యత్కించాదురితం మదే యద్వాహ విద్రోహ యద్వా శేప ఉదానృతం ఆపో అధ్యాన్వాచార సంరసేన సమగస్మహి పయస్వానగ్న ఆగాహితం మాశం శోధవచ్చాస సదర్శే.
అన్న హారతి ఇచ్చింది.
ఈసారి నెక్స్ట్ టైం అంతా ఉలవలు రసము అట్లాంటి పెట్టి బాగా పప్పు పప్పు బాగా జోరుగా.
పని కాదు ఇప్పుడు తింటున్నారు కదా.
ఆ? ఆ.
మా ఇంటికి అట్లా నువ్వు అంటే అమ్మా, నువ్వు దీన్ని ఎత్తుకో, ఇటు తిరుక్కో. పోతే కాబట్టి అటు తిరుక్కో, అటు చూడు ఒకసారి రా. మేడం కనిపిస్తా ఉందా?